ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 369వ భాగం. వశిష్ఠుల వారు రామునికి మనసు చేసేటువంటి దుర్మార్గాన్ని వివరిస్తూ ఉన్నారన్నమాట. రామా, జీవుడు వాస్తవంగా జీవునికి దేహంతో సంబంధం లేదు. అతను కేవలం జ్ఞానమే స్వరూపంగా గలవాడు. అటువంటి వాడిని ఈ మనస్సు ఏం చేస్తుందంటే దేహము, ఇంద్రియాలు, ప్రాణము మొదలైన వాటి ధర్మాలతో తాదాత్మ్యం చెందించేస్తుంది, బంధించేస్తుంది. దేహంతోనూ ప్రాణంతోనూ మనసుతోనూ ఈ మనసు ఏం చేస్తుంది? వీటన్నింటితో వాటి ధర్మాలతో తాదాత్మ్యం చెందిస్తుంది. ఇక ఏం చేస్తున్నాడు ఈ జీవుడు? పాపము తన స్వరూపాన్ని తానే మర్చిపోతున్నాడు. ఎవరు చేస్తున్నది దుర్మార్గం? ఇదంతా మనసు చేస్తుంది దుర్మార్గం. ఇప్పుడు ఈ దేహేంద్రియాలు ప్రాణము, దేహేంద్రియాలు ప్రాణము మొదలైనటువంటి వాటి మీద అహం, నేను అనే అభిమానాన్ని పెంచుకుంటున్నాడు. ఇక జన్మ, జర, మరణం, శ్రవణము, స్పర్శనము, దర్శనము, ఆకలి, దాహము మొదలైన వాటన్నిటి ధర్మాలలో ఈడు నావి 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 అని మమ అనే బంధాన్ని పెంచుకుంటున్నాడు. ఇదేమో అహం అనుకుంటున్నాడు, కానీ కనిపించేటివన్నీ కూడా ఇవి నావి. దేహధర్మాలైతేమి, ప్రాపంచికమైనటువంటి ధర్మాలైతేమి, ప్రపంచం నామరూప వస్తువులైతేమి, వీటన్నిటినీ నావి. ఇది నహము, అది మమ, ఇది నేను, అది నాది అనేటువంటి ఆ విధంగా తనకు తానే అభిమానాన్ని కల్పించుకుంటున్నాడు. వాటితో బంధాన్ని ఏర్పరచుకుంటున్నాడు. ఈ మమ అనేది ఏం చేస్తుంది? బంధించేస్తుంది జీవుణ్ణి. ఏ విధంగా బంధిస్తుంది? ఏ విధంగా బంధిస్తుంది? ఇది కర్మలను చేయిస్తూ ఉండడం, నిరంతరం కర్మలో ప్రవర్తించేటట్టు చేయడం, కర్మలను చేయిస్తూ ఉండడం, పనులు చేయిస్తూ ఉండడం. ఆ కర్మలు చేస్తే గమనుంటాయా? ఫలితాలు వస్తాయి. చెడు ఫలితాలు, మంచి ఫలితాలు, పాపము పుణ్యము వస్తుంది. ఆ పాపము పుణ్యాన్ని అనుభవించి తీరాలి. పాపాన్ని చేస్తే అధోలోకానికి పోవాలి, పుణ్యం చేస్తే ఊర్ధ్వలోకానికి పోవాలి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఆ లోకం నుంచి ఈ లోకం, ఈ లోకం నుంచి ఆ లోకానికి తిప్పుతూ ఉంటుంది.
వాస్తవానికి ఆత్మస్వరూపాన్ని తెలిసిన వాడు దేనిని కోరడు, అసలు ఏ కర్మ చేయడు. కానీ ఈ ఎవడు, ఈ అజ్ఞాని, ఈ మనసుకు లోబడిన వాడు ఏం చేస్తాడు? కర్మలు చేస్తూ ఆ ఫలితాలను అనుభవిస్తూ ఆ లోకం ఈ లోకం తిరుగుతూ ఉంటాడు. ఈ ఆత్మస్వరూపం తెలిసిన వాడికి కర్తృత్వ భోక్తృత్వాలు ఏమీ ఉండవు. కాబట్టి దేహేంద్రియాల యొక్క తాదాత్మ్యం వల్లనే ఈ దుఃఖాలన్నీ కలుగుతున్నాయి. వీటన్నింటికీ మూలం ఏది అంటే అవిద్య నుండి పుట్టినటువంటి ఈ మనసే. ఎక్కడి నుంచి పుట్టింది? అవిద్య, అజ్ఞానం నుంచి పుట్టింది మనస్సు. ఇదే బంధానికి కారణము. మరి తెలుసుకున్నాక, ఇది బంధానికి కారణం అని తెలుసుకున్నాక దీన్ని కంట్రోల్ చేయాలి కదా. మనసును కంట్రోల్ చేయడానికి మహానుభావులు రకరకాల పద్ధతులు ఎన్నో చెప్పున్నారు, ఎన్నో ఉన్నాయి, అనేక ఉపాయాలు ఉన్నాయి. ఇక్కడ వాటిల్లో శతకోటి ఉపాయాలు ఒక్క ఉపాయం చెప్తా విను అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఏంటా ఉపాయం అంటే, వర్తమాన కాలంలో ఏది నీకు దగ్గరగా వస్తుంటుందో దాన్ని మాత్రమే నీదనుకుంటూ ఉండు అంటున్నాడు. వర్తమానంలో నీకు ఏది నీకేది ప్రాప్తిస్తుందో అదే నీది అనుకో. భూత భవిష్యత్ వైపు నువ్వు చూడకు అంటున్నాడు అనమాట. వర్తమానం వైపే చూడబయ్యా నువ్వు, భూతం వద్దు, భవిష్యత్తు వద్దు నీకు. ఇక్కడ వర్తమానం అంటే ఏంటంటే ప్రజెంట్ టెన్స్ అని కాదు. ఇక్కడ వర్తమానం అంటే ఎప్పుడూ ఉన్నదేదో అది అన్నది ఇక్కడ వర్తమానం అంటే అర్థం. ఎల్లప్పుడూ ఉన్నది ఏదో దానిలోనే ఉండు. ఇది చాలా నిగూఢమైన మాట ఇది. ఎల్లప్పుడూ ఉండేది ఏదో, ఏది? సచ్చిత్ ఆనంద పరబ్రహ్మం ఆత్మ మాత్రమే ఎల్లప్పుడూ ఉండేది. ఎల్లప్పుడూ ఉండేది ఏది అంటే ఆత్మ మాత్రమే. సచ్చిత్తానంద అధిష్టానం. ఆ సచ్చిత్తులే ఎప్పుడూ ఉంటాయి. ఇక్కడ వర్తమానంలో ఉండు అంటే నీ సచ్చిత్తులను రెండు ఏకం చేసి ఇది నా స్వరూపమే అని భావిస్తూ ఉండు అన్నది ఇక్కడ వర్తమానం అంటే ఇది మనకు అర్థం కావాలి. సత్తు చిత్తులు రెండు ఒకటి చేసి ఆ సచ్చిత్ స్వరూపంలోనే ఇది నా స్వరూపమే, ఎవరిదో కాదు, ఈ సచ్చిత్తుల స్వరూపం నా స్వరూపమే అనేటువంటి భావనతో అలాగే చూస్తూ ఉండు. సచ్చిత్తులను ఏకం చేసి ఇది నా స్వరూపమే అన్నటువంటి భావనలో అలాగా నిలిచిపోవడమే వర్తమానంలో ఉండడం. అప్పుడు వర్తమానం అంటే ఏమో తెలుసుకున్నప్పుడు భూతం భవిష్యత్ అంటే ఏంటి? భూత భవిష్యత్తులు రెండు ఆ సచ్చిత్తులు కావు. భూత భవిష్యత్తులు నామరూపాలు, వర్తమానమేమో సచ్చిత్తులు. భూతము భవిష్యత్తు రెండు కూడాను నామరూపాలు.
అందుకనే గడిచిపోయినటువంటి విషయాలు మనసుకు తెచ్చుకుంటూ ఉంటే నామరూపాత్మకంగా కనపడుతుంది. గుర్తు చేసుకోండి, ఏది గుర్తు చేసుకున్నా నామం రూపం కనపడుతుంది. అదేవిధంగా భవిష్యత్తును గూర్చి ఊహాగానాలు చేస్తున్నప్పుడు కూడా నామరూపాత్మకాలుగానే కనపడుతుంది. సచ్చిత్తులు వర్తమానం మాత్రమే సచ్చిత్తులు, భవిష్యత్తు భూతము రెండు కూడా నామరూపాలు, నామరూపాత్మకంగా ఉంటాయి. వర్తమానం దగ్గరికి వచ్చేసరికి ఆ నామరూపాలు కనపడవు. అయితే వర్తమానం ఎప్పుడు ఒక క్షణమే. ఆ క్షణంలో వర్తమానంలో సచ్చిత్తుల్లో ఉన్నప్పుడు వికల్పించడానికి అవకాశం ఉండదు. మనసు వికల్పించాలంటే, వికల్పించడం అంటే మనసులో ఒక స్పందన పుట్టి సంకల్పం ఏర్పడాలంటే కొంత సమయం తీసుకుంటుంది, ఒకరు టైం తీసుకుంటుంది. ఆ టైం తీసుకుంది అంటే అదేమైతే వర్తమానం కాస్త భూతం అయిపోతుంది. ఆ టైం తీసుకు ఒక్క క్షణమే వర్తమానం అంటే, కానీ ఒక్క ఆలోచన కన్నా ఒక్క ఆలోచన సంకల్పించడానికి ఒక్కరో టైం తీసుకుంటుంది. ఆ టైం తీసుకుని ఆలోచించింది అంటే అది భూతం అయిపోయింది. మనసు కదిలిందంటే, మనసు అలాగే వర్తమానంలో ఉంటే ఉండనీగాక, అక్కడి నుంచి కదిలిందంటే అది భూతమైన అయిపోద్ది, వర్తమానమైన అయిపోద్ది. మనసుకుండే పని ఎప్పుడు గతంలో కానీ భవిష్యత్తులో కానీ విహరించడమే, ఎప్పుడు ఆలోచనలు చేయడమే మనసు యొక్క పని. అది వర్తమాన, అది భవిష్యత్తుకు కానీ లేకపోతే పాస్ట్ కానీ చెంది ఉంటుందన్నమాట. మనసు కదిలిందంటే అది భూతమైనా అవుతుంది, భవిష్యత్తు అయినా అవుతుంది. వర్తమానంలో ఉంది అంటే అది కదలదు, కదలిక లేనప్పుడే వర్తమానంలో ఉంటుందన్నమాట. అది చలించింది అంటే అది భూతమో లేక భవిష్యత్తు. ఇది విచిత్రం. కాబట్టి ఇక్కడ మహర్షి ఏం చెప్తున్నాడంటే, ఆ వర్తమాన కాలం ఉంది క్షణం అన్నామే, ఆ క్షణాన్ని అలాగే పెంచుకో, వర్తమానాన్ని అలాగే పెంచుకో. అంటే ఏంటి ఇక్కడ అర్థం? ఏ ఆలోచనలు లేకుండా సచ్చిత్ ఆనంద స్వరూపంలోనే అలాగే ఉండడాన్ని పెంచుకో. ఇది ఇలాగా పెంచుకుంటూ రావాలి. అర్థమవుతుందా? ఆ వర్తమాన కాల క్షణాన్ని అలాగా పెంచుకోవాలి. ఇదే సావధానం అంటున్నారు. అది అలా పెరిగేసరికి, మెల్లమెల్లగా పెరిగేసరికి ఆ నామరూపాలు ఈ నామరూపాలు మాసిపోతూ ఉంటాయి. ఈ వర్తమాన క్షణాన్ని అలాగే సచ్చిత్తుల స్వరూపాన్ని అలాగే పెంచుకుంటూ పోతుంటే నామరూపాలు ఇంక రానే వచ్చే అవకాశమే ఉండదు. ఇప్పుడు ఈ వర్తమానం భూతకాలంలో ప్రవేశించిందంటే ఏమవుతుంది? ఈ వర్తమానం ఇలాగ భూతంలోకి ప్రవేశించిందంటే అక్కడ నామరూపాలు అంతరిస్తాయి. ఇక భవిష్యత్తులో వర్తమానం ప్రవేశించిందంటే ఆ భవిష్యత్తునిది కబలించేస్తుంది, ఈ వర్తమానం మింగేస్తుంది. ఇటు భూతాన్ని మింగేస్తుంది, అటు భవిష్యత్తుని మింగేస్తుంది అనమాట. ఇది సచ్చిత్తుల వ్యాపకం. అలాగా ఈ సచ్చిత్తులు వర్తమానంలోంచి ఇటు భూతంలోకి భవిష్యత్తులోకి వ్యాపించాయి అంటే ఇక నువ్వు సత్తే అంతా సర్వత్రా సచ్చిత్తులే ఉన్నట్లు అట్లా చూస్తావు నువ్వు. ఈ వర్తమానం ఎప్పుడైతే ఇలా సచ్చిత్తు భూత భవిష్యత్తులో వ్యాపిస్తూ ఉంటే అంతటా నువ్వు సచ్చిత్తుల్నే చూస్తావు. అప్పుడు అదే నీ స్వరూపం అవుతుంది. ఇక నామరూపాలు అనేవి కనపడవు. అది స్వరూప స్థితిలో ఉండడం అంటే కూడా అదే కదా. ఆ జ్ఞానంలో తొణుకు లేకుండా, సంకల్పం లేకుండా అలాగా జ్ఞానంలో ఉండిపోవడమే స్వరూప స్థితిలో ఉండడం. అదే చిదాకాశం అంటాం. ఇవన్నీ గుర్తొస్తున్నాయి మనకి గడిచిపోయినాటి అన్నీ. కాబట్టి ఏం చెయ్యాలను వర్తమానం అలా పెట్టుకోవాలని సంకల్పించడం మానుకోవయ్యా. చిత్తం లేని చేతనాన్ని పట్టుకో. అంటే మనస్సు లేనటువంటి జ్ఞానాన్ని పట్టుకో. అంటే ఆ జ్ఞానంలో ఏమాత్రం తొణుకు లేకుండా, ఏమాత్రం సంకల్పం లేకుండా చూసుకో. మనసు లేని జ్ఞానాన్ని నీ దగ్గర పెట్టుకో. అదే ఆ మనస్సు లేనటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో అదే ప్రత్యేగాత్మ. నువ్వు ప్రత్యేగాత్మని దర్శిస్తావు అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర.